మహబూబ్నగర్ జిల్లా కొడంగల్ మండల కేంద్రంలోని హుస్నాబాద్ గ్రామ ప్రజలు కొడంగల్ మండలాన్ని వికారాబాద్లో కలపవద్దని ధర్నా నిర్వహించారు. కొందరి రాజకీయాల లబ్ధి కోసం కొడంగల్ మండలాన్ని వికారాబాద్ జిల్లాలో కలపడం బాధాకరమన్నారు. పరిపాలనా సౌలభ్యం కోసం కొత్తగా జిల్లాలు ఏర్పాటు చేయడంతో తమకు మేలు జరుగుతుందని భావిస్తే ఈ విధంగా తమ మండలాన్ని వికారాబాద్లో కలపడం సరికాదన్నారు.
కలపడం అనేది సామాన్య ప్రజలకు ఎంతో ఇబ్బందికరము. మరి ఇక్కడ రావడానికి పోవడానికి కూడా అనేకమైనటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి కొడంగల్ మండలాన్ని మహబూబ్నగర్లోనే ఉంచి మరి వికారాబాద్ లోపల కలపరాదని మా యొక్క కొడంగల్ మండలాన్ని మేము ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం.
హుస్నాబాద్ గ్రామస్తులు మరియు విద్యార్థులు, పెద్దలు, పిల్లలు ప్రతి ఒక్కరూ ఈ నిరసన కార్యక్రమం ఎందుకు తెలియడం ఏంటంటే, మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి కొడంగల్ నియోజకవర్గాన్ని కొన్ని మండలాలను వికారాబాద్లో కలపడాన్ని నిరసిస్తూ ఈరోజు ఈ రహదారి పైన నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మహబూబ్ నగర్ జిల్లాలో కొడంగల్ అతి వెనుకబడ్డ ప్రాంతం. ఈ జిల్లాలో ఉన్నప్పుడే మేము డెవలప్ కాలేము. అటువంటిది ఇక్కడ నుండి వికారాబాద్ జిల్లాలో కలిపితే మరి 20 సంవత్సరాలు వెనుకకు పోతాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం మా యొక్క విన్నపాన్ని మన్నించి కొడంగల్లోనే, మహబూబ్నగర్ జిల్లాలోనే కొడంగల్ యథావిధిగా ఉంచాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రవాణా పరంగా కానీ, విద్యాపరంగా కానీ అన్నిట్లో మేము చాలా వెనుకబడి ఉన్నాం. ఇప్పుడు వికారాబాద్లో కలిపితే ముందే వికారాబాదు, తాండూరు ఈ ప్రాంతాలు చదువులో చాలా ముందున్నాయి. వాళ్ళని తట్టుకొని మేము ముందుకెళ్ళాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము వాళ్ళతో పోటీ పడడం కష్టం. ఎందుకంటే పోటీ పడ్డగాని ఈ చదువుకున్న వారికి వాళ్ళకు మాత్రమే ఉద్యోగ అవకాశాలు దొరికే అభిప్రాయం ఉంది. అందుకని వ్యాపార పరంగా చూడండి, వ్యాపార పరంగా ఆల్రెడీ ఇప్పటికీ తాండూరు ఎంతో అభివృద్ధి చెందింది. వెనుకబడ్డ ఈ ప్రాంతం కొడంగల్ మార్కెట్ యార్డ్ ఉంది, అది పూర్తిగా మూతపడి పరిస్థితి ఉంది, వస్తుంది వికారాబాద్లో కలిపితే. అందుకని ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మా పబ్లిక్ యొక్క ఆలోచనల విధానాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి. కొంతమంది స్వార్థపరులు తమ ఉనికి కోసం, తమ వ్యాపారాల కోసమే వికారాబాద్ కలపాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు ఒక్క విద్యా ఉద్యోగమే కాదు, రైతులు ఉన్నారు మెయిన్ మన దేశానికి.